సంఖ్యలను తెంపుకోవడానికి మన భవిష్యత్ కోసం మనం వేసుకుంటా ఉన్న ఓటు అని కూడా చెప్పండి ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు సింక్ లోనే ఉండాలి అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఎక్కకు వెళ్ళి చెప్పండి ప్రతి చెల్లెమ్మకు వెళ్ళి చెప్పండి ఇవన్నీ వివరించి మరి ప్రతి ఇంటికి మరి ప్రతి ఊరికి ఇంత మంచి మనం చేశాము కాబట్టి ఇంత మంచి చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీలు గెలవడానికి మనమంతా కూడా సిద్ధమైన ఓ స్వర్ణ యుగానికి దారి తీస్తోంది తొంభై శాతం ప్రజలు కార్డుల మీద జీవించే పరిస్థితి నుంచి ప్రతి కుటుంబం కూడా పేదరికం సంఖ్యలను తెంచుకొని ఆ పేదరికం సంఖ్యలను తెంచుకొని వాళ్ళ అడుగులు ముందుకు వేసే పరిస్థితి రావాలన్నది నా కళ అలా చెయ్యాలన్నది నా లక్ష్యం ప్రతి ఒక్క ఇంటి నుంచి క్వాలిటీ చదువులు గొప్ప చదువులు అంతర్జాతీయ స్థాయి చదువులు చదివేలా ప్రతి పేద పిల్లాడికి కూడా అవకాశం కల్పించటం అలా అవకాశం కల్పించి ఆ పేద పిల్లల బ్రతుకులు మార్చాలన్నది నా కళ అది నా లక్ష్యం ప్రతి అక్కచెల్లెమ్మ తన కాళ్ళ మీద తాను నిలబడేట్టుగా ఆ అక్కచెల్లెమ్మ ముఖాల ఎప్పుడు చిరునవ్వులే ఉండాలన్నది నా కళ అది నా లక్ష్యం ఏ ఒక్క రైతన్నా కూడా వ్యవసాయం వల్ల నష్టపోయాననే చెప్పే పరిస్థితి రాకూడదు వ్యవసాయాన్ని పూర్తిగా మార్చాలన్నది నా కళ అలా చేయాలన్నది నా లక్ష్యం ఇక ఏ ఎస్సీ ఇక ఏ ఎస్టీ ఇక ఏ బీసీ ఇక ఏ మైనారిటీ ఇక ఏ పేద కూడా పేదరికం వల్ల ఎదగలేకపోయాడు అనే పరిస్థితి ఉండకూడదు పేదవాళ్ళు ఆ పేదవాళ్లకు సమానమైన అవకాశాలు వారికి రావాలి కావలసిన సాధికారతలన్నీ కూడా వాళ్ళకు కల్పించగలగాలి అలా చేయగలిగితేనే వారి ప్రపంచం మారుతుంది అలా మార్చాలన్నది మీ బిడ్డ కళ మీ బిడ్డ సంకల్పం మీ బిడ్డ లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా వైద్యం కోసం ఏ ఒక్కరూ కూడా మరణించే పరిస్థితి రాకూడదు